సైడ్కి రండి, సైడ్కి రండి. సెల్ఫీలు కాదు నాయన, ముందు
ఓ ఓడా మీరు కూర్చోండి అన్న స్వామి.
కాదా మీరు ఎనికి రా,
వాడు ఉండేది మేము.
జూమ్ అవుట్ కొడితే మీరు ఎంత వస్తారు? తలకాయలు వస్తాయి మీ తలకాయలు. ఎనికి ఈడికి రా, బ్యారికేడ్ల దగ్గరికి రా.
కూర్చుందాం ప్లీజ్, కొంచెం కూర్చుందాం.
విజయమ్మ గారి అడ్డం వచ్చానే. ఎవరు అబ్బాయి ఇది? ఏందో ఊరికి సెల్ఫీలు కొట్టుకుంటాడు.
ఓ భయ్యా టోపీ
అడ్డం రావద్దునా బ్రదరు? ఓ తమ్ముడు, సెల్ఫీ తర్వాత తీసుకుందాం బ్రదర్, జరగట.
బ్రదర్ ఎన్నికరా. కొంచెం సర్దుకోండి సర్దుకోండి.
ఏం సెల్ఫీలు సరే
మీరే మహిమ పొంది మీ వాక్కులు మాకు వినిపించి నీ శుభకరమైన ఆశీస్సులతో మమ్మల్ని పంపించు.
కృప యేసయ్య నీకు ఇంత
అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. ప్రభునందు ప్రియులారా, మానవ
సార్.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఎంచుకుందాం. అందరూ నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్. సర్వశక్తి మిక్కిలి కృపా కనికరములు కలిగిన మా ప్రభువ, నీకు స్తోత్రం. అంశం ఏమిటంటే డిలైట్ఫుల్ బర్త్, సంతోషకరమైనటువంటి జన్మ. ఎందుకు?
దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల.
ప్రెస్ మీట్ మాట్లాడినా.